ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
SumanTV ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. ఈ యొక్క కమర్షియల్ యాక్టివిటీస్ పెరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా మిగతా ఇండియన్ పీనల్ కోడ్ అఫెన్సెస్తో సమానంగా అదే సంఖ్యలో అన్ని న్యాయస్థానాల్లో పెరుగుతున్న కేసులు check bounce కేసులు. అంటే ప్రేక్షకులకి నవ్వు రావచ్చు, ఈ check bounce కేసులు మనకు తెలిసిందే కదా, ఈయన ప్రత్యేకంగా మనకు చెప్పేది ఏంటి అని అనుకోవచ్చు. ఎస్, వినటానికి ఆచరించడానికి చాలా తేడా ఉంది. అంటే technology time to time development అవుతున్న పరిణామంలో అన్ని ట్రాన్సాక్షన్స్ వాటి యొక్క స్టేటస్ని బట్టి మారుతూ ఉంది. ఇప్పుడు ఫోన్పే వచ్చింది, గూగుల్ పే అని వచ్చింది, అంటే ఇవి లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీస్. కానీ చాలా సంవత్సరాల నుంచి మనుగడలో ఉన్న ట్రాన్సాక్షన్స్ చెక్స్. అంటే మీరు డబ్బులు ఇవ్వలేకపోతే మీరు ఇచ్చే ఆ కాగితాన్ని, అంటే చెక్కు రూపంలో ఇచ్చే కాగితాన్ని ఇది తీసుకొని బ్యాంకుకి వెళ్తే మాకు డబ్బులు ముడతాయి అనే యొక్క విశ్వాసంతో అదర్ పార్టీ చెక్కు తీసుకొని మీకు కావాల్సిన సేవలు అందిస్తారు. అంటే మీరు పర్చేజెస్ చేసినా కానీ, లేకపోతే బిల్డింగ్లు ల్యాండ్లు కొన్నా కానీ, బంగారం కొన్నా కానీ, ట్రాన్సాక్షన్స్ కొన్నా, మీరు ఎప్పుడైతే చెక్కు యాక్సెప్టెన్స్ అనేది అవుతుందో ఎదుటివాడు మిమ్మల్ని నమ్మి, అంటే మిస్టర్ సోన్సో ఇచ్చిన చెక్కు ఈ ట్రాన్సాక్షన్స్కి తాలూకు వర్కౌట్ అవుతుంది, బ్యాంకుకి వెళ్ళి నేను ఈ చెక్ వేసుకుంటే నాకు డబ్బులు వస్తాయి అనే యొక్క బలమైన నమ్మకంతో మీ దగ్గర చెక్ యాక్సెప్ట్ చేసి ఆ సేవలు చేయడం జరుగుతుంది. కానీ ఇటీవల కాలమే కాదు, చాలా ఒక 20 సంవత్సరాల నుంచి రమారమి కనుక తీసుకుంటే ఈ check bounce కేసులు చాలా ఇబ్బందికరమైన సమస్యగా తయారవుతున్నాయి. కంపెనీలకు కానివ్వండి, జనరల్గా మార్కెట్లో జరిగే ఆల్ కమర్షియల్ ట్రాన్సాక్షన్స్కి it gives lot of inconvenience. అలాగే మనం పని చేసిన తర్వాత మనకు రావలసిన డబ్బుల్ని మనం చెక్కు రూపంలో యాక్సెప్ట్ చేసినప్పుడు, ఆ చెక్కు ఆనర్ కానప్పుడు మనం అతని మీద check bounce case వేస్తే as per act it takes its own course of time to decide. అదొక దౌర్భాగ్యం. అంటే మనం అతనికి కావాల్సిన సర్వీసెస్ ఇచ్చాం, లేదు అతను కొనుక్కోవాల్సిన మన దగ్గర నుంచి కొనుక్కున్నాడు, లేదు అతనికి మనం గోల్డ్ ఇచ్చాం, అన్నీ ఇచ్చి జస్ట్ నమ్మకంతో అతను ఇచ్చిన ఒక కలర్ డాక్యుమెంట్ను తీసుకొని, that is called cheque, బ్యాంక్లో ప్రజెంట్ చేసి అది డిజానర్ అయితే ముఖ్యంగా చెక్కుకు తగినంత అమౌంట్ లేకపోవటం కానీ, సిగ్నేచర్ డిఫరెన్స్ ఉందని కానీ, లేదా కరెక్షన్స్ ఉన్నాయని కానీ, జనరల్గా ఈ మూడు రీజన్ కారణాలతోనే మేజర్గా చెక్స్ బౌన్స్ అవుతాయి. బట్ దీనికి సిస్టమ్ కల్పించింది. చెక్కు రిటర్న్ అయినప్పటి నుంచి, అంటే ఆ డేటు నుంచి 30 రోజుల లోపల చెక్కు ఇచ్చిన తనకి నోటీస్ ఇవ్వాలని, డిమాండ్ చేయాలని ఇమ్మని, అలాగే నోటీస్ అందినప్పటి నుంచి 15 రోజులు టైం ఇవ్వాలని, ఆ 15 రోజులు టైం అయిపోయిన తర్వాత 30 రోజుల లోపల కేసు సంబంధిత మ్యాజిస్ట్రేట్ కోర్టులో వేయాలని చట్టంలో ఉంది. పలు సందర్భాల సుప్రీంకోర్టు కూడా వీటన్నింటినీ రాటిఫికేషన్ చేయడం జరిగింది. కానీ సంవత్సరాల తరబడి కేసులు, దీనిలో కంపెనీ చెక్ అయితే ఓ నలుగురు డైరెక్టర్ల పేర్లు పెట్టినప్పుడు ఈ నలుగురు డైరెక్టర్లు రెస్పాన్సిబుల్ కాదని, అలాగే కంప్లైంట్లో చెక్కు సిగ్నేచర్ చేసిన డైరెక్టర్నే కాకుండా మిగతా డైరెక్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేసినప్పుడు వాళ్ళ పాత్ర గురించి సెక్షన్ 141 NI act కింద విపులంగా రాయలేదని, సో ఈ రకంగా రాయనప్పుడు ఆ కంప్లైంట్ మెయింటైనబుల్ కాదని, ఆ ఎలిగేషన్స్ లేని డైరెక్టర్స్ని ఈ 138 కేసు నుంచి మినహాయింపు ఇవ్వచ్చని పలు సందర్భాల్లో రాజ్యాంగ న్యాయస్థానాలు చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ check bounce కేసులు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే రాజ్యాంగ న్యాయస్థానాలు చెక్ ఇచ్చి డిజానర్ అయినంత మాత్రాన అఫెన్స్ కాదు, ఆ చెక్కు లీగల్లీ ఎన్ఫోర్సబుల్ డెట్ని క్లియర్ చేయడానికి ఇచ్చిందని చెక్కు తీసుకున్న అతను అంటే కంప్లైంట్ ప్రూవ్ చేయాలని రకరకాల తీర్పులు రావటం జరిగింది. అంటే నేను మీకు సర్వీసెస్ ఇచ్చి మీ దగ్గర చెక్కు తీసుకొని ఆ cheque bounce అయితే మళ్ళీ నేనే ఎదుటివాడు ఏ సందర్భంలో ఈ చెక్ ఇచ్చాడు అనే విషయాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ రెండో సందర్భంలో నేను నిరూపించుకున్నాను అంటే కంప్లైనెంట్ నిరూపించాడు చెక్కు ఏ సందర్భంలో ఇచ్చాడు అని. మళ్ళీ చెక్ ఇచ్చినవాడు అంటే అక్యూజ్డ్ అంటారు, దాని రివర్స్ ఎవిడెన్స్ కూడా ఇవ్వాల్సిన వెసులుబాటు ఉందని కూడా చట్టం కల్పించింది. అంటే ఇప్పటికీ ప్రతి వ్యవస్థలోనూ 99 మంది నేరస్తులు తప్పించుకోవచ్చు, కానీ ఒక మంచివాడు శిక్ష పడకూడదనే సిద్ధాంతంతో మన న్యాయస్థానాలు పనిచేస్తున్నాయి. మోస్ట్ అన్ఫార్చునేట్ అంటే ఈ మాట ఎందుకన్నానంటే మోస్ట్ అన్ఫార్చునేట్ అని, కాలానుగుణంగా చట్టాలు మారుతున్నప్పుడు ఆ యొక్క నిజ నిరూపణ స్థాయి కూడా మారాలి. సో ఎన్నో రకాల తీర్పులు ఎన్నో సంవత్సరాలుగా ఈ కేసులు మ్యాజిస్ట్రేట్ కోర్టులో నలుగుతున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో supreme court, Reserve Bank of India కొన్ని కీలకమైన తీర్పులు ఇవ్వటం జరిగింది. అంటే సంవత్సరాల తరబడి కంప్లైంట్ కోర్టులో పెండింగ్ ఉండకుండా 6 months లోపల కంప్లైంట్స్ డిసైడ్ చేయండి.
టైం లిమిట్ పెట్టింది. ఈరోజు కేసు రిజిస్టర్ అయితే జూన్ 13, మ్యాక్సిమం డిసెంబర్ కల్లా ఈ కేసు పూర్తవ్వాలి. అలాగే కంప్లైనెంట్ చెక్ అమౌంట్లో 20% వరకు డిపాజిట్ చేయమని కోర్టు వారిని అడగచ్చు. Give a direction to the accused person to deposit an amount of 20% out of the cheque amount as interim compensation. అంటే కేసు తేలటానికి ఎంతకాలం పడుతుందో తెలియదు కాబట్టి ఈ కేసు తేలే వరకు 20%లో చెక్ అమౌంట్ని ఇంటీరియం కాంపెన్సేషన్గా డిపాజిట్ చేయమని మాజిస్ట్రేట్ కోర్టులు తీర్పు ఇవ్వవచ్చు. అలాగే 2 సంవత్సరాల శిక్ష double the cheque amount fine కింద ఇవ్వచ్చని కూడా పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అంటే ప్రావిజన్స్ మిస్యూజ్ అవుతున్నప్పుడు unless the punishment is very stringent, nobody will change. ఎప్పుడైతే కోటి రూపాయలు చెక్ ఇచ్చాడు ఫర్ ఎగ్జాంపుల్, 2 కోట్లు కట్టు, 2 సంవత్సరాలు జైలు శిక్ష, అది సపరేట్. ఈ 2 కోట్ల అమౌంట్ కట్టే వరకు అతనికి బెయిల్ రాదు. అంటే అపీల్ చేసుకునే ప్రావిజన్ ఉన్నా అపీల్ చేసుకోవటానికి ఈ కోర్టు బెయిల్ ఇవ్వాలి. సో ఆ అమౌంట్ డిపాజిట్ చేయాలి. సో ఆ అమౌంట్ డిపాజిట్ చేసే బదులు డబుల్ the cheque amount కంప్లైంట్కి ఇవ్వాల్సిన కోటి రూపాయలు ఇస్తేనే అతను వెసులుబాటు ఉంటుంది కదా అని ఆలోచించుకొని ఈ కేసులు ఎక్కువ పెరగకుండా చూస్తారనే ఉద్దేశంతోనే ఈ వెసులుబాటు సుప్రీంకోర్టు ఆర్బీఐ గైడ్ లైన్స్లు ఇవ్వటం జరిగింది. సో లేటెస్ట్ సినారియోలో 6 నెలల లోపల చెక్ బౌన్స్ల కేసు డిసైడ్ చేయాలని, 20% ఇంటీరియం కాంపెన్సేషన్గా చెక్ అమౌంట్లో అక్యూజ్ని డిపాజిట్ చేయమని అడగాలని, అలాగే 2 years punishment, double the cheque amount ఇవన్నీ కూడా కంప్లైనెంట్కి ఫేవరబుల్గా, అంటే మిస్యూజ్ ఆఫ్ the cheques కాకుండా ఉండటానికి ఈ వెసులుబాటు కల్పించడం జరిగింది. అలాగే వెరీ రీసెంట్గా ఒకవేళ cheque bounce కేసులో నేర నిరూపణ కంప్లైనెంట్ చేయకపోతే ముద్దాయిని కోర్టులు ఇతని మీద నేరం రుజువు కాలేదని వదిలేస్తాయి, ఎక్విటల్ అంటారు. సో అలాంటి సందర్భాల్లో కూడా సెక్షన్ 2(4A of CrPC కింద ఈ కంప్లైనెంట్ని విక్టిమ్గా పరిగణించి విక్టిమ్కి అపీల్ వేసుకునే వెసులుబాటును కూడా రీసెంట్గా సుప్రీంకోర్టు తీర్పులు వెసులుబాటును కల్పించినాయి. అంటే తీర్పు లేకపోయినా సెక్షన్ 372, 378 CrPC కింద అపీల్ వేసుకునే ప్రావిజన్ ఉంది, కానీ that is confirmed and ratified by the honourable Supreme Court. ఎప్పుడైతే cheque bounce కేసుల్లో ముద్దాయి నేరస్తుడు కాదని కోర్టు అతనికి వెసులుబాటు కల్పిస్తాయో ఆ జడ్జిమెంటుని అపీల్ రూపంలో ఉన్నత న్యాయస్థానంలో మీరు ఛాలెంజ్ చేయొచ్చని వెసులుబాటు కూడా చేయటం జరిగింది. అంటే Protection of the money. Cheque bounce case is nothing but we are misusing the amount which we are suppose to pay to the other person. అతనికి ఇవ్వాల్సిన అమౌంట్ని మనం ఇవ్వకుండా సంవత్సరాల తరబడి డ్రాగాన్ చేస్తున్న సందర్భాల్లో to reduce the rate of cases ఈ టైం లిమిట్ అనేది పెట్టడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో సిగ్నేచర్ is not tallied అంటాడు. సో దీన్ని కూడా కావాల్సుకున్న సిగ్నేచరు వేరే రకంగా పెట్టి జనాలు దాన్ని వెసలుబాటు తీసుకోవడం జరుగుతుంది. నేను మీ ముందు సంతకం పెట్టినప్పుడు మీరు అది నా చెక్, నేను పెట్టిన సంతకం అనుకుంటారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కానీ ఈ చెక్కు బ్యాంక్లో ప్రజెంట్ చేసిన తర్వాత సిగ్నేచర్ not tallied అని వస్తుంది. So with evil intention to defeat or to dishonour the cheque, వీటి తన సంతకం పెట్టకుండా సంతకం వేరే మార్చి పెట్టి చాలా సందర్భాల్లో నా చెక్కులు పోయినాయి అని పోలీసులకి బ్యాంకుకి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమం వినే ప్రేక్షకులు చాలామంది ఈ అనుభవాన్ని ఎదుర్కొని ఉంటారు. నేను మీ ముందు సంతకం పెడతాను, మీరు ఆ సంతకం నాదే అనుకుని నా చెక్ యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత ఇతను ఏం చేస్తాడు, నా చెక్ బుక్ పోయింది, వేరే డాక్యుమెంట్లు కూడా పోయినాయి, అందుకే ఎవరో నా సంతకాన్ని ఫోర్జరీ చేసి పెట్టారు అని చెప్పని ఒక ఫాల్స్ కంప్లైంట్ తన్ను తాను రక్షించుకోవటానికి ఈ ఫాల్స్ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లోనూ బ్యాంకులో ఇవ్వటం జరుగుతుంది. అందుకే నేను చాలామందికి చెప్పి అడ్వైజ్ చేసేది ఏంటంటే, సంతకం అతని యొక్క సిగ్నేచర్స్ అంటే పాన్ కార్డు మీద ఉన్న సిగ్నేచరు, కన్ఫర్మ్డ్ సిగ్నేచర్స్ ప్రూఫ్ ఇమ్మని అడగండి. అంటే చాలామంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ as a precautionary measure admitted signatures. Admitted signatures అంటే బ్యాంక్లో ఉండే సిగ్నేచర్ కాపీ తేలేడు కాబట్టి పాన్ కార్డు మీద ఉన్న సిగ్నేచర్, పాన్ కార్డు జిరాక్స్ ఇమ్మని అడగండి. పాన్ కార్డు మీద ఉన్న సిగ్నేచరే దీని మీద చేయమనండి. అప్పుడు మీరు check bounce కనుక అయితే మీరు అతని మీద ఇంకో చీటింగ్ కేసు కూడా వేయచ్చు. అంటే పాన్ కార్డు మీద Government of India income tax department ఈ రకంగా సంతకం పెట్టాడు, చెక్ మీద ఈ రకంగా సంతకం పెట్టాడని you can prove his malafides. This is another reason as a safeguard precaution. అది ఎవరైనా కానీ, మీరు కానీ నేను కానీ మీ ముందు సంతకం పెట్టించినప్పుడు డీమ్డ్ that is mine, కానీ there are every possibilities to mismatching of the signature deliberately. సరే, ప్రెజర్ పెడుతున్నారు, ఈ మూమెంట్ తప్పించుకొని వెళ్ళిపోదాం, తర్వాత చూసుకుందాం అనేక ఉద్దేశంతో కూడా అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది. దీనికి live example call money cases. 5 సంవత్సరాల క్రితం ఆంధ్రాలో, ముఖ్యంగా విజయవాడలో వందల సంఖ్యలో ఈ కేసులు ఫైల్ అవ్వటం జరిగింది. కాబట్టి ఈ కాల్ మనీ కేసులు, చెక్కులు ఎలా మిస్ అవుతున్నాయి అనేది మనం cheque bounce case part 2 కింద మనం మాట్లాడుకుందాం. నమస్కారం.